Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనము. అవును, ఇది పరమ సత్యం. దేవుని సేవకులపై శత్రువు యొక్క ఆయుధాలేవి పనిచేయవు. ఎందుకంటే మనము శక్తివంతమైన ఆత్మీయ ఆయుధాలతో సిద్ధపరచబడి ఉన్నాం. ప్రార్థన శత్రువుకు శక్తివంతమైన ఆయుధం. మోషే ఈ ఆయుధం ఉపయోగించి దేవుని శత్రువుపై విజయం పొందాడు. ఈ ఆయుధం ద్వారా గుడ్రాలైన హన్నా గర్భం తెరవబడింది. ఈ ఆయుధాన్ని ఉపయోగించి దావీదు గొల్యాతును సంహరించాడు. ఈ ఆయుధాన్ని ఉపయోగించి దానియేలు సింహపు కొరల నుండి విడిపింపబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన కృపలో నీకిచ్చిన శక్తివంతమైన ఆయుధాలను ఉపయోగించి శత్రువులను నీ కాళ్ళ క్రింద అణచి జయ జీవితాన్ని జీవిస్తాం. ప్రార్థన. ప్రియమైన తండ్రి, శత్రువును ఎదుర్కొనుటకు విశ్వాసము, ప్రేమ, స్తుతి, ప్రార్థన అనే శక్తివంతమైన ఆయుధాలు ఉపయోగించుటకు నాకు సహాయం చేయము. అవును తండ్రి, దావీదుతో పాటు నేను కూడా నీ యందు విశ్వాసముంచుచున్నాను. నీ కృప నాకు దయచేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.